ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. స్కామ్స్ నుంచి దూరంగా ఉండి మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ అవ్వకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఈ మధ్య కాలంలో భార్యలకి సంబంధించి అదేవిధంగా భర్తలకి సంబంధించి రోజు వార్తలు వింటూనే వస్తున్నాం. కానీ ఈ మధ్య కాలంలో పిల్లల్ని కూడా చంపుతున్న కసాయి తల్లుల్ని, కసాయి తండ్రుల్ని కూడా చూస్తున్నాము. అయితే ఒక చిన్న పసికందుని ఓ తల్లి చంపుకుంది. ఇది మీర్పేటలో జరిగిన ఇన్సిడెంట్. ఇందాక దానికి సంబంధించి నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అది చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మనం టీవీ తెలంగాణ అదేవిధంగా తెలుగులో చూడగలరు. సో దానికి సంబంధించి ఇంకో అప్డేట్ కూడా వచ్చిందనమాట. అయితే హైదరాబాద్లో ఇరవై ఏడేళ్ళ అమ్మాయి సుష్మిత ఈమె పేరు. ఈమెకి సంబంధించి గత నాలుగు సంవత్సరాల కిందట యశ్వంత్ అనే అబ్బాయితో పెళ్లి జరిగిందనమాట. యశ్వంత్ రెడ్డి అనే అబ్బాయితో పెళ్లి జరిగింది నాలుగు సంవత్సరాల కిందట. చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. వీళ్ళని చూస్తూ ఉంటే అరే ఎంత చూడముచ్చటగా ఉంది జంట అనుకున్నాను. అయితే గొడవలు ఏం జరిగాయి ఏంటి అనేది తెలియదు. అయితే ఒకరోజు సడన్గా ఏమనిపించిందో, ఎందుకు అలా చేయాల్సి వస్తుందో తెలియదు. కానీ ఆమె మాత్రం తన పది నెలల కొడుకుతో సహా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఫస్ట్గా కొడుకుకైతే విషం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత తను ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇక ఈ ఘటన జరిగిన తర్వాత తన కూతుర్ని చూద్దాము అని చెప్పేసి ఆ అమ్మాయి వల్ల, సుష్మిత అమ్మాయి వల్ల తల్లి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి చూడగా అటు మనవడు ఇటు కూతురు ఇద్దరు శవాల్లాగా పడుండడం చూసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒకే ఇంట్లో ఒకేసారి మూడు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అయితే ఇదంతా సాయంత్రం వరకు అక్కడికి అంటే అత్త ఎవరైతే ఉందో, ఆ తల్లి ఎవరైతే ఉందో తను వెళ్ళినప్పుడు తను ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఇప్పుడైతే తనని హాస్పిటల్ తీసుకెళ్లారు. అటు తల్లి అండ్ అదేవిధంగా కొడుకు చనిపోయారు. కానీ ఎవరైతే ఆ సుష్మిత వాళ్ళ అమ్మ ఉందో తనని హాస్పిటల్లో ఇప్పటికీ చికిత్స పొందుతుంది. తాను కూడా చాలా సీరియస్గా ఉంది. అంటే కొంచెం లేటుగా ఇది వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ దానికి సంబంధించి ఇన్డెప్త్గా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారంటే, వీళ్ళకి చూడ్డానికి అన్యోన్యంగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఏదో ఒక గొడవ పెట్టుకునే వాళ్ళు, ఎప్పుడు వీళ్ళిద్దరికీ సంబంధించి ఏదో ఒక విషయంలో గొడవ ఉండేది. కానీ ఇన్ని రోజులు బాగున్నారు, సరే ఒక అమ్మాయి ఒక చిన్న బాబు పుట్టాడు కదా అని చెప్పేసి మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇన్ని రోజుల పాటు. అరే వీళ్ళ గొడవలకు ఒక అంతు పడింది అనుకున్నాం, కానీ ఈవిడ ఇలా చేస్తుంది అని చెప్పేసి మేము ఎప్పటికీ అనుకోలేదని. అయితే దీనికి సంబంధించి అబ్బాయి వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, ఆవిడకి సంబంధించి రోజు ఏదో ఒక గొడవతో నా దగ్గరకు వచ్చేవాళ్ళు, ఈ ముందు నుంచి కూడా ఎప్పుడు గొడవ పడుతుంది, ఆఖరికి పిల్లాడు పుట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇలానే గొడవ పడుతూ ఉన్నారు, తన చావుకి నా కొడుక్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్తుంది. కానీ ఆ తల్లి ఎంత ఆవేదన పడుంటే కొడుకుతో సహా ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది అని చెప్పేసి ఇటు అమ్మాయి వాళ్ళ తల్లి తాను మాట్లాడుతూ కూడా కొన్ని విషయాలు చెప్పింది. ఇప్పుడైతే తను ప్రజెంట్ హాస్పిటల్లో ఉంది.
అండ్ తన చికిత్స కూడా పొందుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ ఇన్సిడెంట్ అసలు అమ్మాయి ఈమెనని కాదు, దీనికంటే ముందు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కానివ్వండి, దాని తర్వాత ఎన్నో జరుగుతూ ఉన్నాయి, రోజు వింటూ వస్తున్నాం. కానీ మీరు మీరు ఎంతైనా కొట్టుకొని సావండి, మీకు సంబంధమే లేదు, అసలు పక్కన వాళ్ళకి సంబంధం లేదు. కానీ పిల్లల మీద ఎందుకు? ఇప్పటికే మన సైకాలజిస్టులు ఏమంటుంటే, తల్లిదండ్రులు ఇద్దరు గొడవ పడుతుంటే పిల్లలకు కనీసం ఆ సౌండ్ కూడా వినిపించేంతగా మెల్లగా మీరు గొడవ పడాలి అన్నట్టుగా కూడా చెప్తారు. ఎందుకంటే అది వాళ్ళ మెంటల్ ప్రెషర్ ఎక్కువగా చేస్తుంది, వాళ్ళకి మైండ్ సెట్ మార్చే విధంగా కూడా చేస్తుందని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. మరి అలాంటిది ఈ మధ్య కాలంలో ఈ తల్లులు ఏంటంటే మీ భార్యాభర్త గొడవ పడతారు, కానీ ఎండ్లో చావుకి సంబంధించి అదేవిధంగా ప్రాణాలు తీసేది మాత్రం పిల్లల ప్రాణాలు తీస్తున్నారు. ఇలాంటి ఘటన ఇంకా జరగకుండా ఉండాలని మనం అందరం కూడా కోరుకుందాం. అయితే ఈ మీర్పేట ఇన్సిడెంట్కి సంబంధించి ఇంకా బయటకైతే ఇంకా వివరాలు ఇంకా చాలా రాలేవు. మరి ఆవిడ ఎవరైతే సుష్మిత వాళ్ళ అమ్మ ఉందో ఆమెనా బ్రతుకుందా లేదా అనేది ఇంకో చూడాలి. మరి ఇంకొద్ది సేపట్లో దానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వస్తాయేమో, దానికి సంబంధించి ఇంకేమైనా కంప్లీట్ డీటెయిల్స్ ఏమైనా తెలిస్తే చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. అంటే కీప్ ఫాలోయింగ్ ManamTV.